అందరికీ నమస్తే. గత ఐదు రోజుల క్రితం మా కామారెడ్డి జిల్లాలో ఎన్నడూ జరగని, ఎప్పుడు చూడని ఈ వర్ష బీభత్సం వల్ల కామారెడ్డి మొత్తం జలమయమైపోయింది. ప్రజల జీవితాలు అల్లకల్లోలమైపోయినాయి. ప్రాణ నష్టం, పంట నష్టం, ఆర్థిక నష్టం జరిగిపోయింది. ప్రజల హార్దనాదాలు అందరినీ కన్నింటి పర్వాంతం చేశాయి. ప్రకృతి విపత్తు ఈ వర్ష రూపంలో విశ్వరూపం చూపించింది. ఎంతోమంది జీవితాలు ఆగమైపోయినాయి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో రాజకీయ నాయకులు, కలెక్టర్, అధికార యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్, రెస్క్యూ టీం, ఇంకా చాలా డిపార్ట్మెంట్స్, ఇండియన్ ఆర్మీ, మరెంతోమంది ప్రాణాలకు తెగించి ధైర్యంతో ఆ జలంలో, ఆ వాటర్లో ఎంతోమంది జనాలను ధైర్యంతో ప్రాణాలను కాపాడినారు. నిజంగా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చాలా గ్రేట్. చాలా ధైర్యంతో ముందుకొచ్చి ఎంతోమంది ప్రాణాలను కాపాడినారు కాబట్టి వాళ్ళందరికీ వెరీ వెరీ thanks. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి నష్టపోవడం వల్ల ఎంతోమంది బాధతో తల్లడిల్లుతున్నారు. కావున ప్రభుత్వం కూడా అలాంటి నష్టపోయిన వారిని గుర్తించి వాళ్లకు సహాయం చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాము. అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు, కొంత ప్రముఖులు, సేవా దృక్పథం ఉన్న చాలామంది ఇలాంటి ప్రజలను ఆదుకోవాలనే ఒక మానవతా దృక్పథంతో చాలామంది ముందుకు వస్తున్నారు. Really great. ఎందుకంటే సహాయం చేయడం అనేది ఇటువంటి పరిస్థితుల్లో ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యం వాళ్ళను ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ఇంకెవరైనా సహాయం చేయడానికి మీ మానవతా దృక్పథంతో ముందుకు రావాలని కోరుకుంటూ మీ కరోలా దేవాగౌడ్, జానపద కళాకారుడు, కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల్, ఫరీదిపేట గ్రామము. ధన్యవాదాలు.